నారాయణ హాస్పిటల్లో పురిటి బిడ్డకు ఆపరేషన్ విజయవంతం. పుట్టుకతో మలద్వారం లేకుండా పుట్టిన బిడ్డకు అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించి నారాయణ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ గూడూరు సాయి సుబ్రహ్మణ్యం విజయవంతం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన పత్రికా సమావేశంలో నారాయణ hospital medical superintendent doctor B Hariprasad Reddy విజయవంతం చేశామన్నారు. హాస్పిటల్ పీడియాట్రిక్ సర్జన్ డా గూడూరు సాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఆత్మకూరులో జన్మించిన శిశువుకు పుట్టుకతోనే మలద్వారం లేదని గుర్తించిన స్థానిక వైద్యులు నారాయణ హాస్పిటల్కు పంపించడం జరిగిందని, ఆ బిడ్డను పరీక్షించి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ ఆపరేషన్లో డాక్టర్లు, వైద్య నిపుణులు డాక్టర్ కృష్ణ చైతన్య, గోకుల కృష్ణన్, నియోనటాలజిస్ట్ డాక్టర్ కృష్ణ చైతన్య విజయవంతంగా ఆపరేషన్ని కొనసాగించారు.
అందరికీ నమస్కారం. నేను doctor B Hariprasad Reddy, medical superintendent, నారాయణ hospital. Narayana హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం, పీడియాట్రిక్ సర్జన్ ఆధ్వర్యంలో నవజాత శిశువులు, పురిటి పిల్లలకు సంబంధించిన శస్త్రచికిత్సలు రెగ్యులర్గా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన నారాయణ జనరల్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, ట్రైన్డ్, అడ్వాన్స్డ్, దానిలో ట్రైనింగ్ ఉన్న సాయి సుబ్రహ్మణ్యం గారు, దాంతోపాటు doctor Gokul, neonatal critical care specialist, DM neonatology, దాంతోపాటు doctor Krishna Chaitanya, anaesthesia HOD, who is trained in neonatal surgeries. So దీనికి ఈ 24/7, తర్వాత బాగా వీళ్ళు నిష్ణాతులైన వైద్య నిపుణులు, తర్వాత trained nurses, round the clock care ఇవ్వడం వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. దాంతోపాటు మనకి 20 బెడెడ్ ఎన్ఐసియు, దానిలో అడ్వాన్స్డ్ వెంటిలేటర్స్, తర్వాత ట్రైన్డ్ స్టాఫ్ ఉండడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, ఆపరేషన్ థియేటర్లో కూడా వర్క్ స్టేషన్స్ కానీ, మానిటర్స్ కానీ, తర్వాత ట్రైన్డ్ డాక్టర్స్ కానీ, సో ఇవన్నీ ఉండడం వల్ల, ప్లస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ఐసియులో చూసుకోవడం వల్ల, ఈ పర్యవేక్షణలో, ఈ నిపుణుల పర్యవేక్షణలో, ట్రైన్డ్ స్టాఫ్ పర్యవేక్షణలో జరగడం వల్ల ఈ సక్సెస్, ఈ సర్జరీస్ అన్ని, శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాము. సో దీనికి సంబంధించి, సో ఏమేమి శస్త్రచికిత్సలు చేస్తారు, అవి ఈ త్రీ రీసెంట్గా అయిన ఈ కేసు వివరాల గురించి డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం, నియోనటాలజిస్ట్, పీడియాట్రిక్ సర్జరీ గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం. నేను doctor Sai Subrahmanyam, MCh pediatric surgery, consultant pediatric neonatal surgeon, Narayana medical college hospital. నేను ఇక్కడ 2.5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఇచ్చట అంటే పీడియాట్రిక్ సర్జరీ అనగా చాలా మందికి అవగాహన లేదు. సో పీడియాట్రిక్ సర్జరీ అంటే పురిటి పిల్లలు, అంటే నవజాత శిశువులు, ఒక రోజు బిడ్డ నుంచి ఆపరేషన్ చేయబడును. ఇచ్చట 2.5 ఇయర్స్లో ఆల్మోస్ట్ 70 కేసుల దాకా చేశాము. పిల్లల్లో అనేక రకమైన శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అవి తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదలు చాలా వరకు తెలుస్తాయి. కొన్ని సందర్భాల్లో అవి తెలియకపోవచ్చు. సో అటువంటి కేసులకి మన హాస్పిటల్లో 75 కేసుల దాకా చేశాము. అన్ని ఆల్మోస్ట్ 100% సక్సెస్ రేట్తో జరిగాయి. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఒక కేసు ఏమంటే, yes, sir, yes sir. ఇప్పుడు పిల్లల్లో చాలా వరకు గర్భంలో ఉన్నప్పుడు తెలిసిపోతుంటాయి. సో అటువంటి వాటిలో ఏంటంటే ఎక్కువ కామన్గా ట్రేకియోఈసోఫేజియల్ ఫిస్టులా, అంటే గొంతు నుంచి ఆహారానికి ఏదైతే ఉండాలో అది కనెక్షన్ ఉండదు. కొన్ని కండిషన్లు ఏమంటే చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో కనెక్షన్ లేకుండా ఉండడము, కొందరి శిశువులకు మలమూత్ర ద్వారాలు ఓపెన్ కాకపోవడము, ఇట్లాగ అనేక, ఇంకోటి వెన్నుపూసలో గడ్డలు రావడము, తలలో నీరు చేరి ఉండడము, ఇలాంటివి చాలా కండిషన్స్ గర్భంలో ఉన్నప్పుడు తెలుస్తుంటాయి, కొన్ని మిస్ అవుతుంటాయి. సో అలాగా డెలివరీ అయిన బేబీస్ అందరూ ఇంతకు మునుపు చెన్నై, వేలూరు, తిరుపతికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా మన నారాయణ హాస్పిటల్లోనే వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న నియోనాటాలజిస్ట్, అనస్థెటిస్ట్, అదేవిధంగా హాస్పిటల్ తరపున ఫుల్ సపోర్ట్ ఉన్నందువల్ల మేము చేయగలుగుతున్నాము. అందులో మంచి రిజల్ట్స్తో తేగలుగుతున్నాము. సో రీసెంట్గా ఆత్మకూరులో డెలివరీ అయిన బేబీ మలద్వారం లేదని చెప్పి అక్కడ ఐడెంటిఫై చేసి మన నారాయణ హాస్పిటల్ రెఫర్ చేశారు. మనం వెంటనే స్పందించి బేబీకి మలద్వారం లేదని పరిశీలించి పరీక్షలు చేసి ఇమీడియట్గా 24 అవర్స్ తర్వాత సర్జరీకి ప్లాన్ చేశాము, శస్త్రచికిత్స చేశాము. బేబీకి అనస్థెటిస్ట్ తర్వాత సారు ఒక ప్రోద్బలంతో నియోనాటాలజిస్ట్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ వల్ల ఆపరేషన్ బాగా జరిగి సక్సెస్ అయ్యి బేబీ ఇవాళ డెలివరీ కూడా చేశాము. ఇవాళ డిశ్చార్జ్ కూడా చేశాము. సో ఈ విధమైన సర్జరీలు గత 2 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 70 టు 100 కేసు వరకు చేశాము. ఇంకా ఫ్యూచర్లో అనేక విధమైన సర్జరీలు, ఎంత మేజర్ కేసులైనా, ఈవెన్ రీసెంట్గా 1.1 కేజీ ఉన్న బేబీ కూడా సర్జరీ చేశాము. సో ఇప్పుడు వేరే ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన హాస్పిటల్లోనే మా వైద్య బృందంతో 100% సక్సెస్ రిజల్ట్తో అన్ని సర్జరీలు చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము. అందులో ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా కూడా చేస్తున్నాము. ఆపరేషన్ టైంలో అత్యవసరమైన సమయంలో మనకి ఎక్కువ కేర్ ఇచ్చే అనస్థెటిస్ట్ గారు డాక్టర్ చైతన్య సార్ మాట్లాడతారు.
నేను డాక్టర్ కృష్ణ చైతన్య, అనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి అండి. నారాయణ మెడికల్ కాలేజ్లో గత 15 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. కమింగ్ టు ఈ కేస్, ఈ బేబీ 1.1 kg ఉంది. ఆత్మకూరు నుంచి రెఫర్ అయింది. ఇమీడియట్గా మన super specialist pediatric surgeon doctor Sai Subrahmanyam and super specialist neonatologist doctor Gokul Krishnan, వీరు ప్రీ ఆపరేటివ్ నియోనేటాలజీ కేర్ బాగా ఇచ్చి ఆపరేషన్కి ఇమీడియట్గా తీసుకోగలిగాము. అండ్ ఆపరేషన్ అప్పుడు మత్తు అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వవలసి వస్తుంది. ఈ బేబీస్ మరి 1 kg, 1.1, 1.2 kgs ఉంటారు. వీళ్ళకి తగిన మోతాదులోనే మత్తు అనేది ఇవ్వవలసి వస్తుంది. సో దానికి తగిన కావలసిన అన్ని అత్యాధునిక పరికరాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణ హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా మేనేజ్మెంట్ సహకారంతో అన్ని అత్యాధునిక పరికరాలు, మానిటరింగ్ సిస్టమ్స్ అన్ని సమకూర్చుకోగలిగాము. వెంటిలేటర్స్ కానీ, మానిటర్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. So during the operation fluids అంటే సెలైన్ ఇవ్వాల్సినవి జాగ్రత్తగా చల్లగా అయిపోకుండా వేడిగా ఉంచుతూ, బేబీని కూడా వామ్గా ఉంచుతూ, కావాల్సిన పరికరాలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ మా స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ అందరూ ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అంటే అనస్థీషియాలజిస్టులు కూడా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. సో ఈ సర్జరీ చాలా సక్సెస్ఫుల్గా అయింది. దీనితో పాటు ఇంచుమించు 70 నుంచి 100 సర్జరీల వరకు మన పీడియాట్రిక్ సర్జన్ సాయి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మంచి రిజల్ట్స్తో సక్సెస్ఫుల్గా చేయగలిగాము. దానికి నియోనటాలజిస్ట్ సహకారం, డాక్టర్ గోకుల్ కృష్ణ గారి సహకారం కూడా చాలా అవసరము అండ్ చాలా ఎఫిషియెంట్గా జరుగుతుంది. అండ్ పర్టికులర్గా ఈ పీడియాట్రిక్ సర్జరీ అనేవి చుట్టుపక్కల ఊర్లలో, నెల్లూరు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ చెన్నైకి వెళ్ళిపోతుంటారు. బట్ నారాయణ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అండ్ సర్జరీస్ కానీ, నియోనటాలజీ కేర్ కానీ ఇవ్వబడుతున్నాయి. ఇది ప్రజలందరూ అవైల్ అంటే వాటిని ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది. చెన్నైకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయవలసినంత అవసరం ఉండదు. మన నారాయణ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వీలైతే ఆరోగ్యశ్రీ, లేనిచో ఈవెన్ తక్కువలోనే మనకి నారాయణ గారి సహకారంతో చాలా బాగా జరుగుతున్నాయి సర్జరీలు. అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.